శుక్రవారం పంచాంగ వివరాలు ఫస్ట్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు. తారాబలము మరియు చంద్రబలము ఈరోజు పుట్టే శిష్యుల యొక్క శాంతులు, చేయాల్సిన శాంతులు మరియు వారసుల వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ ఫస్ట్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే వారసుల వివరాలు ఈ వీడియోలో. First March two thousand twenty four Shri Shobhakrit నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ షష్ఠి, తెల్లవారుజామున మూడు పదకొండు వరకు ఉంటుంది. మరుసటి రోజు నక్షత్రము స్వాతి నక్షత్రము ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. యోగము ధ్రువము మధ్యాహ్నము రెండు యాభై నాలుగు వరకు, కరణము గరజి మధ్యాహ్నము రెండు నలభై నాలుగు వరకు. శుభ సమయాలు ఈరోజు ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ఉంటాయి. అలాగే రాహుకాలం పదిన్నర నుంచి పన్నెండు వరకు ఉంటుంది ఈరోజు. అలాగే యమగండము మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి రెండు తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నము మూడు గంటల నాలుగు నిమిషాల నుంచి నాలుగు నలభై ఐదు వరకు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు పది వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఈరోజు శుక్రవారము, శుక్రగ్రహానికి సంబంధించిన నా స్తోత్రము.
ఈరోజు గురువారం అయింది.
హిమకుంద మనాలాభం దైత్యాన్నం పరమోత్తరము సర్వశాస్త్ర వక్తారం భార్గవం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి.
గురువారానికి అధిపతి గురుగ్రహం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాం సన్నిమం బుద్ధిమంతం ప్రియోగ్రహంతం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి.
లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్ర పారాయణం అధిక శుభ ఫలితాలు ఇస్తాయి. సాయంకాలంలో లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి.
రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ఈరోజు అధిక శుభ ఫలితాలు ఇస్తాయి.
అలాగే ఈరోజు నక్షత్రము స్వాతి నక్షత్రం కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రము అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహక గర్భ సంభూతం తం అహం ప్రణమామి అనే స్తోత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది.
ఎవరి అలాగే ఈరోజు నక్షత్రము చిత్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్గా సంప్రహం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామి అనే స్తోత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు జపం చేసుకున్న ద్వారా కుజగ్రహ దోషాలు తొలగుతాయి.
అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు ఉంటుంది. ఆ సమయంలో కూడా మీరు రాహుగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోగలిగితే రాహుగ్రహ దోషాలు తొలగుతాయి.
ఈరోజు ముఖ్యంగా గురువారము ఎవరికైనా ఏదైనా ప్రత్యేకమైన సమస్యలు ఉంటే వీసా రాకపో అప్లై చేస్తే రిజెక్ట్ కావడం కానీ, వివాహ ప్రయత్నాల్లో ఆలస్యం జరగడం కానీ, లేకుంటే ఏదైనా
ఈరోజు తారాబలం, ఈరోజు స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఖ, మూల నక్షత్రాలు సాధన అవుతుంది, బాగుంది.
ఉద్యోగం కొరకు అప్లై ప్రయత్నం చేస్తుంటే ఆ ఉద్యోగంలో రాణించలేకపోవడం, చదువులో రాణించలేకపోవడం కానీ జరిగితే వీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేయడము, ప్రతి గురువారం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, ముఖ్యంగా పౌర్ణమి రోజు ఉదయం తొమ్మిది పావు నుంచి పద పది పావు మధ్యలో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అధిక శుభఫలితాలు వస్తాయి.
భరణి, పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్ష కాబట్టి బాగాలేదు. అలాగే కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతర అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడం, గవర్నమెంట్ సంబంధించిన పనులు కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ప్రయాణాలు కూడా పెట్టుకోవచ్చు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు విపత్తారు అవుతుంది కాబట్టి బాగాలేదు.
అలాగే శివ ఏదైతే పురాతనమైన శివాలయంలో ఐదు గురువారాలు కనుక మీరు సంకల్పం చెప్పుకొని మీరు మీ యొక్క కోరికను చెప్పుకొని మీరు చేస్తే ఐదు గురువారాలు అభిషేకం చేయిస్తే కనుక మీకు ఐదో గురువారానికి మీకున్న కోరికలను తీరుతాయి.
మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయాలు ఏమైనా భూ సంబంధమైన విషయంలో, ప్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడం విషయంలో చేసుకోవచ్చు. ఆరుద్ర శతభిషం స్వాతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే పునర్వసు పుష్యమి పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది.
మీ యొక్క ప్రాబ్లం సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. తప్పకుండా నమ్మకంతో భక్తితో చేయండి. ఈ ఐదు గురువారాలు చేసేటప్పుడు మీరు కొన్ని నియమాలు పాటించాలి.
పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు.
నాన్ వెజ్ తీసుకోకపోవడము, అలాగే మీరు నిష్ఠతో ఉండడము, ఎవరితో అబద్ధాలు మాట్లాడకుండా ఉండడము, అలాగే రావి చెట్టు ప్రదక్షిణాలు, ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం చాలా అవసరం.
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, తారాబలము. అలాగే ఈరోజు చంద్రబలం ఉండే రాశి ఏంటంటే తులారాశిలో ఉంది కాబట్టి నక్షత్రము స్వాతి నక్షత్రము. ఈరోజు మేషరాశికి, వృషభ రాశికి, సింహరాశికి, తుల మరియు ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంది.
ఇలా చేయడం ద్వారా తప్పకుండా మీకు దక్షిణామూర్తి అనుగ్రహం కలిగి గురు గురువుల యొక్క అనుగ్రహం, తల్లిదండ్రులను గౌరవించడము, పెద్దలను గౌరవించడం, మీ గురువు ఎవరైనా ఉంటే ఆ గురువుకు నమస్కారం చేసుకోవడము, ఆ గురువుకి ఏదన్నా బహుమానాలు ఇవ్వడము ఈ ఐదు వార ఐదు రోజు ఐదు రో గురువారాల్లో ఏదో ఒక రోజు చేయండి.
తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి మనో చంద్ర మనసో జాత కాబట్టి మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ పనులు చేసుకుంటే చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు.
ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని గౌరవించండి, వాళ్ళని మీద విసుకోవద్దు.
ముఖ్యంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని కానీ,
ఇలాంటివన్నీ నియమాలు పాటించడం ద్వారా మీకు తప్పకుండా మీకు అన్ని మీ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది.
శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ, స్వాతి రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో విజయం సాధిస్తారు మీరు.
ఇకపోతే ఈరోజు తారాబలం,
ఇకపోతే ఈరోజు శిశువులు స్వాతి నక్షత్రం పుట్టిన వాళ్ళ లక్షణాలు చూద్దాం.
ఈరోజు చిత్తా నక్షత్రము ఉదయం ఉంటుంది, తర్వాత స్వాతి వస్తుంది పది గంటల తర్వాత.
ఈ స్వాతి నక్షత్రము శుభ నక్షత్రము. ఈ నక్షత్రంలో జన్మించిన ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం ఉండదు.
కాబట్టి
శుభ శుభప్రదము. పురుషుడు పుట్టిన ధర్మాత్ములు, మంచి జడ్జి, లాయర్స్ అవుతారు వీళ్ళు.
అశ్విని మఘ మూల నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది చిత్తా నక్షత్రము కాబట్టి బాగాలేదనుకో పది గంటల తర్వాత సాధనతార అవుతుంది, స్వాతి నక్షత్రం వస్తుంది కాబట్టి.
న్యాయవాదులు, న్యాయ న్యాయాన్ని నమ్మే వాళ్ళు ఉంటారు. అన్యాయ అన్యాయాన్ని సహించరు. పలుకు మంచి వ్యాపారం నందు నేర్పగలవారు, విద్యావంతులు, శూరుడు, విదేశీ విదేశాల్లో చదువుకోవాలని ఆసక్తి గలవాడు, విదేశాలను చేసేవాడు అయి ఉంటాడు.
అలాగే భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది చిత్తా నక్షత్రము కాబట్టి బాగుంది. అలాగే వారికి పదిన్నర గంటల తర్వాత ఇది ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు.
శూరుడు, ధైర్యవంతుడు, స్త్రీ పురుష కీర్తి ప్రతిష్టలు కలిగి, సత్యం వలని సత్సంతానం కలిగి, శత్రువులు జయించగల నేర్పు కలిగి అవుతుంది.
అలాగే కృతిక
ముఖ్యంగా ఈ రాహుగ్రహం
ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది పది గంటల లోపట.
రాహు స్వాతి రాహు నక్షత్రానికి సంబంధించింది కాబట్టి ఫోటోగ్రఫీ, సినిమా ఫీల్డ్లలో ముఖ్యంగా జడ్జిల జడ్జిలుగాను న్యాయవాదులుగాను రాణిస్తారు.
పది గంటల తర్వాత క్షేమతార అవుతుంది కాబట్టి పది గంటల తర్వాత ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది ఉదయం పది లోపట ఏమైనా పనులు చేసుకోవచ్చు.
ఇకపోతే ఈరోజు వారసు ఈరోజు శుక్రవారం పడమర వారసులు అవుతుంది కాబట్టి పడమర దిక్కు ప్రయాణించకూడదు.
తర్వాత విపత్తార అవుతుంది కాబట్టి బాగుండదు. అలాగే మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదని చెప్పొచ్చు.
పడమర దిక్కు ప్రయాణం చేస్తే మీకు పనులు సాగవు. అలాగే ఉత్తరం దిక్కు ప్రయాణం చేస్తే మీకు ద్రవ్యలాభం, ధనలాభం కలుగుతుంది కాబట్టి ముందుగా వెళ్ళి ఉత్తరం వైపున ఏమైనా పనులు ఉంటే చేసుకొని ఆ తర్వాత
పది గంటల లోపట పది గంటల తర్వాత పదిన్నర తర్వాత ఏమైనా పనులు చేసుకోవచ్చు మీరు, అప్పుడు సంపత్తార అవుతుంది. ధన విషయాల్లోనూ, భూ సంబంధ విషయాల్లో, రిజిస్ట్రేషన్ విషయంలో, ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడం పది గంటల తర్వాత చేసుకోండి.
పడమర వైపు వెళ్తే అక్కడ పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు పంచాంగంలో.
అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు పరమైతారవుతుంది కాబట్టి బాగుంది.
ఈరోజు లక్ష్మీవారము, శుక్రవారం సాయంత్రం కూడా లక్ష్మీదేవిని ఆరాధించి చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే తీపి పదార్థంతో కలిపి సమర్పించాలి.
ఆ రోజు పది గంటల తర్వాత
ప్రతి షాపులో వ్యాపారస్తులు కూడా సాయంత్రకాలంలో లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల.
వీరికి జన్మతార అవుతుంది కాబట్టి బాగున్నదు.
వల్ల కనకధార స్తోత్ర పారాయణ చేయడము, లక్ష్మణ స్తోత్రం పారాయణ చేయడం వల్ల కూడా, లక్ష్మణాష్టకం కానీ ఏదో ఒకటి పారాయణ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి.
అలాగే పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది పది లోపల.
శుభమస్తు.
పది గంటల తర్వాత పరమైతార అవుతుంది, బాగుంటుంది. పుష్యమి అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలకు నైరుతి తార పది గంటల లోపల, పది గంటల తర్వాత మీకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నక్షత్రాలకు సాధన తార అవుతుంది పది గంటల లోపల, తర్వాత నైరుతి తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈ రకంగా తారాబలం ఈరోజు రెండు రకాలుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే చంద్ర చంద్రబలం ఉండే రాసులు ఏమంటే మేషము, వృషభము మరియు సింహము, తుల, ధనస్సు, మకరము రాసులకు చంద్రబలం బాగుంది ఈరోజు. ఈరోజు నక్షత్రము చిత్త నక్షత్రము పది గంటల లోపల ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. కాబట్టి చిత్త నక్షత్రంలో పుట్టిన శిశువులకు కుజ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన తండ్రికి, రెండో పాదంలో జన్మైన తల్లికిని, మూడో పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన సోదరులకును దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపము, దానములు, వస్త్రదానము, శక్తి కొద్దీ సువర్ణంతో మేఘరూపం చేయించిన ప్రతిమ దానమును చేయవలసి ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి సామాన్య శాంతి, ఆజ్యంలో తండ్రి శిశువు యొక్క ముఖాన్ని చూస్తే సరిపోతుంది. పురుషుడు పుట్టిన చిత్రచిత్ర వర్ణాలు కలిగిన వాడు, సైనికుడు, మంచి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయగలిగే సామర్థ్యం ఉండేవాడు, డిటెక్టివ్స్, సిబిఐ డిపార్ట్మెంట్లలో పనిచేసేవాడు, సంచార ప్రియుడు, ధనవంతుడు, భోగభాగ్యం అనుభవించేవాడు, రహస్యాలు దాచిపెట్టేవాడు అవుతాడు. స్త్రీ అయితే రూపవతి, ఆభరణం ధరించున్నది, ధనవంతురాలు, తల్లిదండ్రులను గౌరవించున్నది, సుఖం అనుభవించేది అవుతుంది. ఇకపోతే ఈ స్వాతి నక్షత్రం పది గంటల తర్వాత వస్తుంది కాబట్టి ఈ సమయంలో పుట్టిన శిశువులకు రాహు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరికి ఏ పాదం జన్మించినా దోషం లేదు, శుభ శుభప్రదంగా ఉంటుంది. పురుషుడు పుట్టిన ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారం నందు నేర్పరి గలవాడు, విద్యావంతుడు, శూరుడు, ధైర్యం కలవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన కీర్తి ప్రతిష్టలు కలిగినది, సత్యం పలుకున్నది, సత్సంతానం కలిగినది, శత్రువులను జయించినది, నేర్పుగలవారు. వీరు ఆన్లైన్ బిజినెస్ చేయడంలోనూ, మీడియాలోనూ, ఫోటోగ్రఫీ, సినిమా ఫీల్డ్లోనూ రాణిస్తారు. ముఖ్యంగా ఫోటోగ్రఫీ, సినిమా ఫీల్డ్, చిత్ర పరిశ్రమల్లో ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంటాయి. వీరికి ఇన్వెస్ట్మెంట్, వీరు స్టాక్ మార్కెట్ బ్రోకరేజ్ దాంట్లో కూడా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఈరోజు వారసుల
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.